నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
మల్లె చెరువులో నుండి మట్టిని తీస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. తహసీల్దార్ రజనీ కుమారి. కబ్జాకు గురవుతున్న కుంటలపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు తహసీల్దార్కు వినతి పత్రం. మెదక్ జిల్లా రామాయంపేట పట్నంలో మల్లె చెరువు నుండి కొందరు అధికారులు అనుమతి తీసుకొని అర్హులైన రైతుల పొలాల్లోకి అక్రమంగా మట్టిని తరలిస్తున్నారన్న కాంగ్రెస్ నాయకుల ఫిర్యాదు మేరకు ఈ విషయంపై స్పందించిన రామాయంపేట తహసీల్దార్ రజనీ కుమారి, ఏఈ కుశాల్ కుమార్ మల్లె చెరువును సోమవారం సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రజనీ కుమారి మాట్లాడుతూ మల్లె చెరువులో ఎఫ్టీఎల్ కింద రైతు పొలాల్లోకి మట్టి తరలిస్తున్నామని చెబుతున్న విషయంలో ఎవరైనా అక్రమంగా మట్టిని తరలించే అనుమతి ఆమె లేదని ఆమె తెలిపారు. చెరువులో మట్టి తరలించడానికి మైనింగ్ పర్మిషన్ అవసరమని ఆమె పేర్కొన్నారు. ఈ విషయంలో ఎవరైనా మట్టి తరలిస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అదేవిధంగా టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్, శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ మల్లె చెరువులో మట్టి పొలానికి ఇరిగేషన్ అధికారుల పర్మిషన్ తీసుకొని మట్టి తీసుకెళ్తున్నట్లు తెలిపారు. ఈ మట్టి విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. అదే పట్నంలోని కాస్మోనుకుంట, తొడేలుకుంట కబ్జాకు గురవుతున్నాయని, ఎవరైనా కుంటాలను కబ్జా చేయడం లాంటివి చేస్తే వారిపై చర్యలు తీసుకుంటామని తాము తహసీల్దార్ రజనీ కుమారికి వినతి పత్రం సమర్పించినట్లు వారు తెలిపారు.
సర్వే చేసుకొని ఆయన బౌండరీస్ ఫిక్స్ చేసి ఎఫ్టిఎల్ బఫర్ తీసిన తర్వాత ప్రూవ్ అయితే మాత్రం it will comes under. Yes, ఇంకా ప్రూవ్ కాలేదు అయినా, because ఆయన బౌండరీస్ వేసుకోలేదు కనుక. ఫస్ట్ ఆయన బౌండరీస్ వేసుకోవాలి. బౌండరీస్ వేసుకున్నాక మనము ఎఫ్టిఎల్ అండ్ బఫర్ తీస్తే, if it is prove, I take further action.
ఇక్కడ నుంచి 30 మీటర్స్ తీసుకున్న తర్వాత పాయింట్స్ ఇప్పుడు వీళ్ళు మనకు వచ్చేస్తాయి కదా, బఫర్ జోన్ వాళ్ళు ఫిక్స్ చేసుకుంటారు కదా, దాని తర్వాత మనకు అది అవతల ఉంది మాత్రం బఫర్ జోన్ కాదు.
ఎఫ్టిఎల్ తర్వాత 30 మీటర్స్ బఫర్.
బఫర్ జోన్. దాని
బఫర్ తర్వాత ఏది ఉందో అది పట్టా ఉంటే పట్టా, అసైన్ ఉంటే అసైన్, గవర్నమెంట్ ఉంటే government, whichever it might, A land ఉంటే ఆ ల్యాండ్. కాకపోతే ఎఫ్టిఎల్ తర్వాత 30 మీటర్స్ బఫర్ అయిన తర్వాతనే ప్రూవ్. ఇరిగేషన్ ఏఈ గారు
ఒక్క నిమిషం.
చెరువుల కబ్జా విషయంలో ఇరిగేషన్ ఏఈ గారు నేను ఒకసారి స్పాట్ ఇన్స్పెక్షన్ చేసి దానికి కూడా ఎఫ్టిఎల్ అండ్ బఫర్ చూసిన తర్వాత ఎవరైనా ఇల్లీగల్గా దాంట్లో మొరం కానీ లేకపోతే మట్టి కానీ తరలించి చెరువుల కబ్జా గిన ఏదైనా ఉంటే యాజ్ పర్ రూల్ నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఇంకోటి
మట్టి పర్మిషన్ అనేది లేదు. అసైన్ ల్యాండ్స్ ఏ ల్యాండ్స్ కూడా మట్టి పర్మిషన్ అనేది లేదు. పర్మిషన్ డెవలప్మెంట్ పర్పస్ ఏదైనా ఉంటే కనుక అది మైన్స్ అండ్ జువాలజీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ప్రైవేట్ వ్యక్తులు తీసుకోవచ్చా? ప్రైవేట్ లేకపోతే ఏదైనా గవర్నమెంట్ వర్కే తీసుకోవాలా?
Government mines geology department related మట్టి పర్మిషన్ అండి. సో మనము మట్టి పర్మిషన్ విషయంలో మాత్రము ఏదైనా కూడా మా దగ్గర అప్లికేషన్ ఒకవేళ ఇచ్చినట్టయితే పిటిషనర్ సౌకర్యార్థము మేము మైన్స్ అండ్ జువాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం. ఎంక్వైరీ పరంగా ఏదైనా ఉంది, పర్మిషన్ ఇవ్వాలి అంటే మైన్స్ అండ్ జువాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళే శాంక్షన్ చేస్తారు. అప్లికేషన్ నా నుంచి ఫార్వర్డ్ చేస్తాను, కానీ పర్మిషన్ ఇవ్వడం మాత్రం మైన్స్ అండ్ జువాలజీ వాళ్ళే ఇస్తారు.
అప్పటి వరకు ఇక్కడ ఏది ఎలాంటి ముట్టుకోవద్దు.
లేదు, ఎలాంటి పర్మిషన్ అనేటివి.
ఇప్పుడు రైతులకు కూడా ఉంటుందా మేడం?
సిల్ట్ రైతులు కొట్టేది పొలంకి డెవలప్మెంట్ కోసము సిల్ట్ అంటే చెరువు నుంచి దానికి ఒక చెరువులో కొంచెం అంటే వాటర్ స్టోరేజ్ కొరకు నల్ల మట్టిని సిల్ట్ రూపంలో అది ఏ ఇరిగేషన్ అగ్రికల్చర్ ఏఓ గారి అంటే ఇన్స్పెక్షన్ తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా తీయడమే పర్మిషన్.
ఈడ మొరం కాదు, మట్టి. నల్ల మట్టి.
అదే అంటే పంట పొలాలలోకి ఇయ్యడము, కానీ మొరం కానీ ఇంకా ఏదైనా వేరే మట్టి కానీ అనేది అయితే పర్మిషన్ లేదండి.
ఈ వెంచర్లకు కొట్టడానికి కూడా ఏమన్నా?
లేదు, లేదు, ఎటువంటిది పర్మిషన్ లేదు.
ఓకే,
ప్లేసెస్లలో వాళ్ళ పట్టా ల్యాండ్స్లలో మేమేమి ఇన్వాల్వ్ కావట్లేదు. ఇదేంటంటే గవర్నమెంట్ ల్యాండ్స్ మట్టుకు గవర్నమెంట్ది మొరం తీసే పర్మిషన్ మాత్రం నేను ఎటువంటి పర్మిషన్ లేదు.
అంటే పట్టా ల్యాండ్ అయినా పర్మిషన్ కావాలి కదా madam.
Patta land with in the వాళ్ళ బౌండరీస్లోనే
వాళ్ళు అక్కడక్కడ లెవెల్ చేసుకుంటే ఏం కాదు,
అక్కడక్కడ
అక్కడిదక్కడ లెవెల్
అక్కడక్కడ
బయట బయట మాత్రం
చేసుకుంటే
అంటే ఏం కాదు,
రావద్దు.
పర్లేదు, బయటకు మాత్రం తీయడానికి లేదు.
బయట కూడా పర్మిషన్ తీసుకోవాలి మళ్ళీ.
అంతే కదా.
అక్కడక్కడ గడ్డు ఉంది, ఆడ బావి
వాళ్ళ పొలంలో మట్టుకే
ఆ లెవెల్ కామన్.
కొట్టుకుంటున్నాడు
డెవలప్మెంట్ చేసుకుంటారు.
అక్కడ నుంచి సార్, అక్కడ నుంచి షిఫ్ట్ చేయడానికి
ఒక గెట్టులో ఎక్కువ ఉంది, ఒక గెట్టులో తక్కువ ఉంది
పర్మిషన్ తీసుకోవాలి.
ఆ లెవెల్ పర్మిషన్ అది
అంటే దాంట్లో నుంచి చేయాలి.
మళ్ళీ విత్ ఇన్ దగ్గర దగ్గర అంటే ఏం కాదు.
లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచే మట్టిది పర్మిషన్ తీసుకోవాలి.
అంతే అంతే.
మొన్నటి రోజు జరిగిన విషయం ఏంటంటే, లింగారెడ్డి అనే రైతు అతని పొలంలో అగ్రికల్చర్ పర్పస్ నిమిత్తం మట్టి కొట్టుకునేందుకు పెట్టుకున్నాడు, అప్లికేషన్ పెట్టుకుని ఆల్రెడీ ఏఈ కూడా దానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాని విషయంలో మల్లేచెరులో మాకు జేసీబీ ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి మనల్ని ఆయన సంప్రదించడం జరిగింది. ఈ విషయంలో మేము మల్లెచెరువులో ట్రాక్టర్లు జేసీబీ పెట్టి ట్రాక్టర్లు పెట్టి అతని పొలంలకు మట్టి కొట్టడం జరిగింది. కొంతమంది వ్యక్తులు, ఒక ఇద్దరు వ్యక్తులు మా యొక్క అక్కడికి వచ్చి జేసీబీ దగ్గరికి వచ్చి మమ్మల్ని పొత్తుంచుకోరి, లేదనంటే మాకు ఒక 10,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాం, ఒక 10,000 రూపాయలు ఇయ్యి, లేకపోతే మేము దీన్ని అలచల్ చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని అంటే మేము ఒకటే చెప్పడం జరిగింది. మేము రూల్స్ నామ్స్ ప్రకారం వెళ్తున్నాం, లీగల్గా పోతున్నాం, ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి మేము డిమాండ్గా చెప్పడం జరిగింది. మేము రైతులకు కొడుతున్నాం, ఏదో దొంగ పనులు చేస్తలే, లంగ పనులు చేస్తలే, బాధార్త పర్మిషన్ తీసుకున్నాం, ఒక రైతుకే కొడుతున్నాము, మీకు ఎలాంటి డబ్బులు ఇయ్యము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి మేము చెప్పడం జరిగింది. దీన్ని మనసులో పెట్టుకొని మేము డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి మనసులో పెట్టుకొని కొంతమంది కావాలని చెప్పేసి దీన్ని ఏదో చేద్దామని చెప్పేసి దీన్ని లేనిపోని ఆరోపణలు చెప్పి ఇది ఎఫ్టీఎల్ ల్యాండ్ అని చెప్పేసి ఆ లింగారెడ్డి అనే వ్యక్తి రైతు కాదని చెప్పేసి ఏదో కల్లిబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. దీన్ని నేను ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది ఎవరైనా సరే. మళ్ళీ ఇల్లు ఇంకో విషయం ఏంటంటే దీనికి మా యొక్క మేము కూడా కాంగ్రెస్ పార్టీ, దీనికి మా గౌరవ ఎమ్మెల్యేకు ఎలాంటి సంబంధం లేదు. మేము ఆయన పేరు కూడా ఎక్కడ ప్రస్తావన కూడా చేసింది లేదు. మేము ఏదైనా లీగల్గానే పర్మిషన్ తీసుకున్నాం, లీగల్గానే ఆయన సర్వే నెంబర్ ఇచ్చినాం, అదే సర్వే నెంబర్ ప్రకారం మేము మట్టి కొడుతున్నాం. ఇలా కావాలని చెప్పేసి ఎమ్మెల్యేని బదనాం చేస్తుంది ఎవరు? వారు. ఎందుకంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు మేము ఎక్కడ కూడా ఎమ్మెల్యే పేరు ఎక్కడ కూడా ప్రస్తావన చేయలే. ఎక్కడ ప్రస్తావన చేసారో వాళ్ళు ప్రూవ్ చేయమని నిరూపించమన్నారు.
నిరూపించు.
మేము దేనికైనా సిద్ధం. మేము ఇటువంటి కల్లిబొల్లి మాటలు, ఈ అసత్య ఆరోపణలు మానుకోమని హెచ్చరిస్తున్నా. ఇటువంటి పనులు చేయకూడదని మనవి చేస్తున్నా.
ఏంటంటే మొన్న జరిగిన విషయం ఏంటంటే మా పట్టా ల్యాండ్లోకి మట్టి కొట్టుకుంటామన్న ఉద్దేశం కొద్దీ మేము శ్రీధర్ రెడ్డి గారితో తీసుకున్నాం.
ఒక నిమిషం.
ఏది వెహికల్స్ పెట్టి తెప్పించుకుంటున్నాము. బట్ ఏంటంటే దీంట్లో ఎలాంటి పర్మిషన్స్ లేవు అన్న ఆలోచన కొద్దీ వాళ్ళు మాట మాట్లాడి మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసిండు. ఆ పిల్లాడు డబ్బులు డిమాండ్ చేస్తే పేర్లు చెప్పకూడదు, డబ్బులు డిమాండ్ చేసాడు. చేస్తే మేము ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎలాంటిదైనా మేము క్లియర్ కట్గా మాట్లాడుతున్నాం కాబట్టి క్లియర్ కట్గా తీసుకుంటున్నామని చెప్పి చెప్పాము. చెప్తే లేదు ఏం చేయాలో అది చేస్తాం అలా ఇలా అనుకుంటా మాట్లాడుకుంటారు. ఇది మేమేం బిజినెస్ కాదు, డెవలప్మెంట్ గురించి దాని గురించి కాదు. మా పొలంలో కొట్టుకోవడానికి తీసుకొచ్చుకున్న మట్టి అది. మా పొలంలో తీసుకోవడానికి వేసుకోవడానికి తీసుకొచ్చుకున్న మట్టిని ఇంత కాంట్రవర్సీ చేసారు. మేము ఒకటే చెప్తున్నాము, మాది ఎఫ్టీఎల్ ల్యాండ్ అది ఇది అని చెప్పేసి అనవసరంగా లేనిపోయిన ఆరోపణలు చేసి దీనికి కాలిపిల్లి ఇష్యూ చేద్దామనంటే ఎవరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎంత చట్టరీత్యా ఎంత దూరం చట్టం దృష్టి ఎంత దూరమైనా పోవడానికి మేము రెడీగా ఉన్నాం. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. ఇంతే.
అమ్ముకున్నారు కొంతమంది నాయకులు. దాంట్లో కస్మాన్ కుంట ఉంది, తోడలకు వచ్చిన కుంట ఉంది, కొన్ని చెల్లు ఉన్నాయి. దాని గురించి మేము డీటెయిల్స్గా ఎంఆర్ఓకు కంప్లైంట్ ఇస్తున్నాం, దాన్ని రిటర్న్ ఇస్తున్నాం. దాన్ని చట్టరీత్యా చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ముఖ్యంగా నేను అనేది ఏంటంటే కొంతమంది నాయకులు చేసుకున్నారు, అది తప్పు జరిగింది, దాంట్లో ఏది జరిగిందో దాన్ని ఎంక్వైరీ చేయమంటున్నాం. ఇక్కడ ఒక రైతు ఒక బిజినెస్ దారుని దగ్గర మట్టి కొట్టుకుంటే దాని మీద కేసు అంటే కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నిజానికి చెరువును కుంటను నింపినరు, రోడ్డు మీద కనబడుతుంది అందరికీ. ఈ రోజు కాదు, సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి కంప్లైంట్ జరుగుతుంది. కంప్లైంట్ ఇచ్చినా చర్య తీసుకుంటలేరు. నేషనల్ హైవే మీద రోడ్డు మీద ఈ సిద్దిపేట రోడ్డు మీద మల్లె చెరువు రోడ్డుకు ఆనుకొని ఎంతో మట్టి బయట నుంచి తీసుకొచ్చిండ్రు. దాని మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని అడుగుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే కొంతమంది నాయకుల ప్రోత్సాహంతో కొంతమంది కంప్లైంట్ చేస్తుండొచ్చు, అది చట్టరీత్యా అందరికీ హక్కు ఉన్నది, చట్టరీత్యా చర్య తీసుకోవాలి. ఎంఆర్ఓ దృష్టిలో కూడా తీసుకొచ్చాము. ఇక్కడ ఎఫ్టీఎల్కు ఎలాంటి సంబంధం లేదు, బఫర్ జోన్ కూడా ఎలాంటి సంబంధం లేదు. దీంట్లో నిజానికి అందరు వచ్చి మీ ముందే జరిగింది. ఇక్కడ ఎలాంటి ఇల్లీగల్గా చేసింది లేదు. ఒక రైతు, నలుగురు ఐదుగురు రైతులు కలిసి మట్టి తెచ్చుకున్నారు, అది కూడా పర్మిషన్తో తీసుకొచ్చారు. దీంట్లో ఎలాంటి కాంప్లికేటెడ్ లేదు. ఇది పార్టీకి కూడా, ఏ పార్టీకి కూడా సంబంధం లేదు. ఒకరు బీజేపీ అంటారు, ఒకరు కాంగ్రెస్ అంటారు. కాంగ్రెస్కు సంబంధం లేదు, బీజేపీకి సంబంధం లేదు. రైతులు రైతుల మధ్యలోనే ఉంది. వాళ్ళు రైతులు ఎలక్షన్ల మట్టుకు ఏదైనా పార్టీకి ఉంటుండొచ్చు. ఈ రోజు మాత్రం వాళ్ళు రైతులకు ఎవరికైనా అన్యాయం చేయొద్దు. నల్లమట్టి అనేది చెరువు నుంచి ప్రతి ఒక్కరు తీసుకోవాలి, అది పర్మిషన్తో తీసుకుంటున్నారు. ఇలా ఇక్కడ జరిగిన విషయంలో మాత్రం ఎలాంటిది తప్పు జరగలేదు. తప్పు జరిగిన దాని గురించి కస్మాన్ కుంట అనేది ఉంది, తోడేలు చొట్టిన చెరువు అనేది ఉంది, తర్వాత ఇంకా కొన్ని చెరువులు ఉన్నాయి. ప్రతి చెరువులో మాకు తెలిసిన మేము అందరం కలిసి ఈరోజు ఒక కాంప్లైంట్ ఇస్తున్నాము. ఆ కాంప్లైంట్ మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్తున్నాం. మరీ మరీ చెప్తున్నాం, కస్మాన్ కుంట అనేది అన్యాక్రాంతమైంది. అది ఎవరు అమ్ముకున్నారు, ఏది చేసింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దాని మీద రీ ఎంక్వైరీ చేసి దాని మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇంకోటి ముఖ్యంగా ఎమ్మెల్యే దృష్టిలో, ఎమ్మెల్యేకి ఎలాంటి సంబంధం లేదు. అందరు కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎవరైనా మనస్పర్ధలు ఉంటే ఏదైనా ఉండొచ్చు. అది మాకు సంబంధించి ఏదైనా జరిగితే ఎమ్మెల్యే దృష్టి, మైనంపల్లి దృష్టిలో తీసుకుపోయి ఎక్కడ ఏదైనా ఉంటే మేము కూర్చొని మాట్లాడతాం. కానీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, ఖచ్చితంగా చెప్తున్నాము. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాదు, రైతులకు సంబంధించింది. రైతుల సమస్యను మీరు తీసుకొచ్చి పార్టీలకు తీసుకురావడం అనేది తప్పు. ఇక్కడికి కుంట దగ్గరికి వచ్చినాము. ఇది 2-3 సంవత్సరాల నుంచి కొద్దిగా కొద్దిగా మట్టి వేస్తున్నారు. అది క్లియర్గా కనబడుతుంది, ఇక్కడ ముందు కనబడుతుంది. రైతులకు, ఇటు చుట్టుపక్కల ఉన్న రైతులకు ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే దీని కింద పంట భూములు ఉన్నాయి, పంటలు తీసేది ఉంది, ఇలాంటి ఎన్నో ఉన్నాయి. రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో అనుకోండి, మెదక్ జిల్లాలో పరిధిలో కూడా ఎవి ఉన్నా కానీ ప్రభుత్వ కుంటలను చెర్లను ఖచ్చితంగా కాపాడే బాధ్యత ప్రభుత్వానిది. ఈరోజు ఎంఆర్ఓ గారికి, ఇది తహసీల్దార్ గారికి ఇది రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తోడేలు కుంట గురించి. దీంతో పాటు ఇంకా కూడా కొన్ని కుంటలు ఉన్నాయి, దాని గురించి కూడా చర్య తీసుకోవాలి. దాని గురించి కూడా మేము ఇన్ఫర్మేషన్ ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. వారి బాధ్యత, కానీ వారికి గుర్తు చేయడానికి మేము ఒక రిటర్న్లో ఇవ్వడం జరిగింది ఈరోజు. దాని మీద చట్టపరంగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఎవరైనా ఎంత పెద్దవాళ్ళైనా ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే వారిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని మరి మరి కోరుకుంటున్నాం. మార్కెట్ రైతు బజార్ అనే దాని పక్కకు కస్మాన్ కుంట అనేది ఉండే, దాన్ని నాయకులు కొంతమంది పేరున్న వాళ్ళు దాన్ని కబ్జా చేసి వేరే వాళ్ళ పేరు, బినామీల పేరు మీద తీసుకొని వాళ్ళ పేర్లు లేకుండా బినామీలతో తీసుకొని అమ్మడం జరిగింది. దాని మీద కూడా చర్య తీసుకొని ప్రభుత్వ భూమి ఉంటే, ప్రభుత్వానికి సంబంధించింది ఉంటే, కుంటలకు సంబంధించి ఉంటే, అన్యాక్రాంతం అయితే మేము చట్టాన్ని ఏదో చేతిలో తీసుకోవాలని అడుగుతలేము. చట్ట పరిధిలో ఎలాంటివి ఉన్నా కానీ దాని మీద కూడా మరీ మరీ చర్య తీసుకోవాలి. ఎందుకంటే అది విలువైన ప్రభుత్వానికి ఉండే భూములే తక్కువ, దాని విలువైన భూములు ఎన్నో ఉన్నాయి. ఆ భూముల మీద కబ్జా అవుతుంది, అది పెద్ద నాయకులు చేస్తుండ్రు. దాని మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోవాలి. ముఖ్యంగా కస్మాన్ కుంట గురించి తీసుకోవాలని కోరుకుంటున్నాను, డిమాండ్ చేస్తున్నాను.